అబ్దుల్ కలాం భారతదేశానికి రాష్ట్రపతిగా ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగిన వ్యక్తి డాక్టర్ APJ అబ్దుల్ కలాం. అబ్దుల్ కలాం గారు చిన్నతనంలో ఎంతో కష్టపడి చదువుకొని ఆ స్థాయికి వచ్చిన వ్యక్తి. ఆయన చిన్నతనంలో అతి పేదరికంలో పుట్టడం వలన ఉదయం పూట తమిళనాడు రామేశ్వరంలో ఒక పేపర్ని ఉదయం పూట వేసి సైకిల్ మీద వెళుతూ హై స్కూల్కి వెళ్ళిన అనుభవం ఆయనకు ఉంది. ఏదైనా సరే కష్టపడే తత్వం ఆయనలో ఉంది కాబట్టి ఆయన ఆ స్థాయికి వచ్చారు. ఆయన రామేశ్వరంలో ఎక్కువగా చిన్న పిల్లలతో ఆటలాడుకుంటూ గాలిపటాలు ఎగరేస్తాం చేసేవాడు. గాలిపటం ఏ విధంగా ఆకాశంలో ఎగురుతుందో దానిని ఆలోచనగా చేసుకొని ఇలా ఎందుకు వెళ్తుందని పరిశీలనగా పరిశోధించి తరువాత కాలంలో అదేవిధంగా క్షిపణి తయారు చేసే ప్రక్రియకి నాంది పలికారు అబ్దుల్ కలాం గారు. అంటే చిన్నతనం నుంచే సైన్స్ మీద మంచి పట్టు సాధించారు అబ్దుల్ కలాం గారు. భౌతిక శాస్త్రం అంటే ఆయనకు ఎంతో అభిమానం. అదేవిధంగా మిసైల్ తయారు చేయడం కానీ, క్షిపణి తయారు చేయడం కానీ, ఏరోనాటికల్లో ఆయన ఉన్నత విద్య అభ్యసించారు. మద్రాస్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్లో పట్టభద్రులయ్యారు. తర్వాత కాలంలో హైదరాబాద్, ఢిల్లీలో సైన్సిస్టుగా, భారతదేశం గర్వించదగ్గ సైన్సిస్టుగా ఎన్నో పరిశోధనలు చేసి క్షిపణులు తయారు చేయడానికి ఆయన మేధస్సుని ఉపయోగించగలగటం మన భారతీయుల అదృష్టంగా చెప్పుకోవాలి. ఏదైనప్పటికీ కష్టపడే తత్వం ఆయనలో ఉంది కాబట్టే ఆయన రాష్ట్రపతిగా ఆ స్థాయికి ఎదగగలిగారు. అబ్దుల్ కలాం గారు నేటి యువతకి, నేటి విద్యార్థులకి ఎంతో ఆదర్శంగా ఉంటారు. ఎందుకంటే ఆయన గ్రంథాలు కానీ, ఆయన పుస్తకాలు కానీ, ఆయన రచనలు కానీ చదివి ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యి ఒక స్థాయికి వచ్చారంటే మనం నమ్మాల్సిందే. ఎందుకంటే మీరు కలలు కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోండి అని ప్రసంగాల ద్వారా రాష్ట్రపతి పదవిలో ఉన్నప్పుడు కూడా కళాశాలలకు వచ్చి ఒక వక్తగా మాట్లాడారంటే ఆయనకి విద్యార్థులంటే, యువజనులంటే ఎంత అభిమానం మనం ఆలోచించుకోవచ్చు. ఏదైనప్పటికీ ఆయన శ్రమపడి అదేవిధంగా కష్టపడినట్లయితే భవిష్యత్తులో విద్యా కుసుమాలు పూయించవచ్చని, అదేవిధంగా ఉద్యోగాలు సాధించవచ్చని, ఏదైనా భారతదేశంలో యువతే భవిష్యత్తుకి ఆదర్శప్రాయమని, నేటి పౌరులే రేపటి భాగ్య విధాతలు అనే విధంగా ఆయన ఆలోచనలు ప్రతి మనిషిని కదిలిస్తాయి. ఆయన జీవితమే భారతీయులందరికీ ఆదర్శప్రాయంగా ఉంటుందంటే అతిశయోక్తి కాదు. ఏదైనా సరే ఆయన కష్టపడి పైకొచ్చి ఆ స్థాయికి వచ్చారంటే దాని వెనక ఎంతో కృషి, పట్టుదల, ధైర్యం ఉంది, ఎందరో ప్రోత్సాహం కూడా ఉంది. అందువలన నేటి యువత విద్యార్థులు ఎవరైనా సరే కష్టపడే తత్వాన్ని అలవర్చుకొని అబ్దుల్ కలాం గారి నిజాయితీ, నీతి, నిజాయితీ, ఆదర్శం ఇలా భావాల్ని పునరంకితం చేసుకొని ఆయనలోని మంచిని మనం ప్రేమించినట్లయితే భవిష్యత్తులో భారత రాజ్యాంగాన్ని ప్రేమించే విధంగా భారతీయ పౌరులుగా ఉద్యోగాలు సంపాదించి దేశాభివృద్ధికి దేశభక్తులుగా మార్చగలిగే యువత కూడా నేటి భారతదేశంలో ఎంతోమంది ఉన్నారు. వారందరూ కూడా అబ్దుల్ కలాంని ఆదర్శంగా తీసుకున్నట్లయితే భవిష్యత్తు చాలా బంగారు భవిష్యత్తుగా ఉంటుందని పేర్కొనవచ్చు.